జాతీయ పక్షి నెమలిని వేటాడటమే నేరం. అలాంటిది ఓ నెమలిని వేటాడి కూర వండేశాడు ఓ వ్యక్తి. అంతేగాక ఆ కూరను ఎలా వండాలో కూడా వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఈ విషయం పోలీసుల దృష్టికి రావడంతో ఆ Youtuber కటకటాల వెనక్కి వెళ్లాల్సి వచ్చింది. ఈ ఘటన Sirisilla జిల్లాలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే రాజన్న Sirisilla జిల్లాకు చెందిన Youtuber Pranay Kumar శ్రీటీవీ పేరుతో YouTube ఛానల్ నడిపిస్తున్నాడు. సోషల్ మీడియాలో ఇతడి ఛానల్కు వీడియోలకు మంచి ఫాలోవర్సే ఉన్నారు. అయితే ప్రణయ్ కుమార్ ఈసారి మాత్రం ఓ వీడియో చేసేందుకు చట్టపరమైన నిబంధనలను అతిక్రమించాడు. ఏకంగా జాతీయ పక్షి అయిన నెమలి కూరను ఎలా వండాలో చెబుతూ ఓ వీడియోను రూపొందించి సోషల్ మీడియాలో షేర్ చేశాడు. దీంతో ఆ వీడియో వైరల్ అయ్యింది. ఏ కోడి కూరో మటనో అయితే ఏ సమస్య ఉండేది కాదు. కానీ నెమలి కూర వండడంతో వివాదంగా మారింది. జాతీయ పక్షిని వేటాడటమే నేరమంటే కూర వండి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో నెటిజన్లు కూడా షాక్ అయ్యారు. ఈ విషయం పోలీసులకు తెలియడంతో వారు రంగంలోకి దిగారు. వెంటనే ప్రణయ్ కుమార్ను ఫారెస్ట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అతడు వండిన నెమలి కూరను స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇదంతా ఉత్తదే, YouTube లో వ్యూస్ కోసం ఇలా చేశానంటూ ప్రణయ్ చెబుతున్నాడని ఎఫ్ఆర్ఓ కల్పనాదేవి తెలిపారు. ఈ క్రమంలోనే ఆ కూరను ల్యాబ్ టెస్టుకు పంపిస్తున్నామని చెప్పారు.